ఈ దాడి జరుగుతా ఉన్న నేపథ్యంలో ఉద్యోగతల మధ్య పోలీసులు కూడా నిర్వధించేదానికి విశ్వ ప్రయత్నం కూడా చేశారు ఆ చేసిన ఆ విశ్వ ప్రయత్నంలో సిఐ కనకారావు ఈయన కూడా దళితుడే సిఐ కనకారావు తల పగలగొట్టి నిరోధించే కార్యక్రమంలో సిఐ తల కనకారావు తల కూడా ఇదే అల్లరి మూకలు పట్టాభి నేతృత్వంలో ఇదే అల్లరి మూకలు తల కూడా పగలగొట్టారు ఇలాంటి ఉద్రిక్తతల మధ్య ప్రతిచర్యగా ప్రతిచర్యగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇటువైపున రావడం ప్రతిచర్యగా వైసీపీ వాళ్ళు కూడా అటువైపున వెళ్ళే కార్యక్రమం జరగడం ఈ ఘటన జరిగింది రెండు వైపులా ఆ రోజు పోలీసులు కేసు పెట్టారు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది అయినా కూడా వన్ గా కేసులు వాళ్ళ మీద పెట్టలేదు రెండు వైపులా కేసులు పెట్టారు రెండు వైపులా ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టారు తర్వాత గన్నవరం ఘటనకు సంబంధించి అప్పటి పోలీసులు సుమోటో సుమోటోగా టీడీపీ మీ పార్టీ మీద వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద ఇద్దరి మీద కేసులు పెట్టారు ఇదే సమయంలో టీడీపీ వాళ్ళు ఇచ్చి టీడీపీ వాళ్ళు మూడు కంప్లైంట్స్ కూడా ఇచ్చారు అవి కూడా తీసుకోవడం జరిగింది కానీ ఈ ఘటనలన్నీ కూడా టీడీపీ ఇచ్చిన కంప్లైంట్స్లో కానీ ఆ రోజు ఇచ్చిన కంప్లైంట్స్లో కానీ పోలీసులు పెట్టిన కేసుల్లో కానీ ఎక్కడ కూడా వంశీ పేరు లేదు కారణం వంశీ ఘటనలో లేడు కాబట్టి కారణం వంశీ ఘటనలో లేడు కాబట్టి ఘటనా స్థలంలో తను లేడు కాబట్టి వంశీ పేరు ఎక్కడ ఎవరూ కూడా చెప్పలేదు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కంప్లైంట్స్లో కానీ పోలీసులు పెట్టిన కేసుల్లో కానీ ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున అంటే ఫిబ్రవరి ఇరవయో తారీఖున ఇది జరిగింది ఇది జరిగిన రెండు రోజుల తర్వాత గన్నవరం టీడీపీ ఆఫీస్ ఆపరేటర్గా డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తా ఉన్న సత్యవర్ధన్ అనే ఈ దళిత యువకుణ్ణి మంగళగిరిలోని టీడీపీ ఆఫీసు చంద్రబాబు నాయుడు గారు మనుషులను పిలిపించుకొని ఈ అనే వ్యక్తి ద్వారా మరో కంప్లైంట్ కూడా ఇప్పించారు తెల్లటి కాగితం మీద ఆయనతో సంతకం తీసుకొని మరో కంప్లైంట్ కూడా ఇప్పించారు దాని ఆధారంగా ఎస్టీ ఎస్టీ దాని ఆధారంగా ఎస్టీ ఎస్టీ కేసు కూడా పెట్టారు కానీ ఆ ఇచ్చిన ఆ కేసులో కూడా ఆ సత్యవర్ధన్ ఇచ్చిన ఆ కేసులో కూడా అప్పటికి కూడా వంశీ పేరు ఎక్కడా కూడా లేదు కారణం వంశీ అక్కడ లేడు కాబట్టి ఘటనా స్థలంలో లేడు కాబట్టి